कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है తిపాడు పేద ప్రజలకు చేసిన వివిధ సేవా కార్యక్రమాల ద్వారా స్వర్గీయ వరుపుల రాజా పేద ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడయ్యారని నియోజకవర్గ టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు టిడిపి కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ ఎక్స్ అఫీషియో మెంబర్ గవిరెడ్డి గురునాథ్ అన్నారు రాజా యాభై జయంతి సందర్భంగా రౌతులపూడి మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు గవిరెడ్డి గురునాథ్ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా గురునాథ్ మాట్లాడుతూ తమ ఆరాధ్య దైవం అరుపుల రాజన్న జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి సేవా కార్యక్రమం చేస్తున్నామని ఆ కార్యక్రమంలో భాగంగానే ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేస్తున్నానని గురునాథ్ అన్నారు హెల్మెట్ ధారణతో ప్రయాణ సమయంలో రక్షణ వలయంగా ఉంటుందని ఆయన అన్నారు స్వర్గీయ రాజన్న ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభకు తామెప్పుడు ఎప్పుడూ అండగా ఉంటామన్నారు ఈ కార్యక్రమంలో లెక్కల జోగిబాబు చింతకాయల శ్రీను అల్లు అప్పల్ నాయుడు నకిరెడ్డి దేవుడు కోరుపులో శ్రీను నానాజీ పాల్గొన్నారు

అందరికీ నమస్కారం ఈ రోజున స్వర్గీయ దివంగత దివంగత నేత వరిపల రాజాగారు జయంతి సందర్భంగా ఈ రోజున రౌత్రపూల్లో పోలీస్ స్టేషన్ దగ్గర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగిందండి ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం చాలామంది ప్రయాణికులు అవగాహన లేక ఎక్కువగా రేజింగ్ చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి దానివల్ల తలకు ఎక్కువగా ఇంజరీ అవుతుంది దాన్ని ఉద్దేశించుకొని ఎక్కువ ప్రమాదాలు జరగకుండా ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగింది స్వర్గీయ ఉరుపుల రాజయ్య గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఆ యొక్క సేవా కార్యక్రమాలను మేము మేము ప్రతి ఒక్కరికి మావంటిగా మేము ఆయన పేరు మీద ఈ రోజున హెల్మెట్ల కార్యక్రమం చేయడం జరిగింది అలాగే ఎమ్మెల్యే సత్యప్రభరాజే గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన ఎం ఎమ్మెల్యే గారు ఏదైతే మన ప్రతిపక్ష నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క నియోజకవర్గాన్ని తన అభివృద్ధి ప్రదంలో ముందుకు తీసుకెళ్ళి మురిపుల రాజా గారి ఆశయాలను ముందుండి నడిపించి ఆయన ఆశయాలు నెరవేర్చారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఇంక్లాట్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి